ఢిల్లీలో ఏఐసీసీ కార్యాలయం దగ్గర రైతు భరోసా పోస్టర్లు కలకలం రేపాయి. కాంగ్రెస్ రైతు భరోసా యూటర్న్ పేరుతో వెలిసిన పోస్టర్లు చర్చనీయాంశంగా మారాయి. రాహుల్ గాంధీ తెలంగాణకు వచ్చి వరంగల్ డిక్లరేషన్ పేరు మీద తెలంగాణ రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని ప్రకటించినట్లు పోస్టర్లో ఉంది. వరంగల్ డిక్లరేషన్పై రేవంత్ సర్కార్ యూటర్న్ తీసుకుందని ఏఐసీసీ కాంగ్రెస్ కార్యాలయం దగ్గర పోస్టర్లు వెలిశాయి. ఏఐసీసీ కార్యాలయం వద్ద పోస్టర్లు కలకలం రేపుతున్నాయి. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ఢిల్లీ ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి
ఎస్, రైతు భరోసా పథకం పట్ల కాంగ్రెస్ యూటర్న్ తీసుకుందంటూ ఏఐసిసి కేంద్ర కార్యాలయం ఢిల్లీలోని అక్బర్ రోడ్ లో ఉన్న ఏఐసిసి కేంద్ర కార్యాలయం గేటు వద్ద ఇటు కాంగ్రెస్ పార్టీ రైతు భరోసాకి యూటర్న్ తీసుకుందన్న పోస్టర్లను అతికించారు ఆగంతకులు. అయితే దీని వెనుక బీఆర్ఎస్ నేతల హస్తం ఉందని చెప్పి కాంగ్రెస్ శ్రేణులు భావిస్తున్నాయి. ఎందుకంటే ఢిల్లీలో ప్రధానంగా రాహుల్ గాంధీని టార్గెట్ చేసుకుని కేటీఆర్ ఇటీవల కాలంలో పదే పదే ఢిల్లీ వస్తాం, కాంగ్రెస్ వైఫల్యాలను ఢిల్లీ వేదికగా ఎండగడతామని చెప్పి కేటీఆర్ స్పష్టం చేయడం జరిగింది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ తీసుకున్న నిర్ణయం, ముఖ్యంగా గతంలో ఎన్నికల సందర్భంగా ఏడాది క్రితం ఎకరానికి ఏడాదికి పదిహేను వేలు ఇస్తామని చెప్పి ఎన్నికల హామీ సందర్భంగా చెప్పడం జరిగింది. రాహుల్ గాంధీ కూడా ఇదే అంశాన్ని వరంగల్ రైతు డిక్లరేషన్ సందర్భంగా ప్రకటించారు. కానీ ఆ తర్వాత ఏడాది కాలం పాటు ఒక్క రూపాయి కూడా రైతు భరోసా పథకం కింద కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అమలు చేయలేదు. అలాగే ఇప్పుడు తాజాగా తీసుకున్న నిర్ణయం కూడా జనవరి ఇరవై ఆరు నుంచి కూడా ఈ రైతు భరోసా కార్యక్రమానికి సంబంధించిన ప్రక్రియ ప్రారంభమవుతుంది. అయితే దీనికి గతంలో గత ప్రభుత్వం ఇచ్చిన ఎకరానికి పదివేల రైతు బంధుని పన్నెండు వేలు చేస్తూ కేవలం రెండు వేల రూపాయలు అంటే ఎకరానికి ఆరు వేల చొప్పున రెండు విడతల్లో ఈ రైతు భరోసాని తెలంగాణ ప్రభుత్వం ఇవ్వబోతోంది.
గోపి
అయితే యూటర్న్ తీసుకుంది, ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు, రైతులకు ముఖ్యంగా ద్రోహం చేసింది కాంగ్రెస్ పార్టీ అన్న చర్చ కూడా జరుగుతున్న నేపథ్యంలో ఇటు ఈ అంశాన్ని ఢిల్లీలో ఉన్న ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ పెద్దలకు తెలిసే విధంగా ఈ పోస్టర్లు అనేవి ఏఐసిసి కేంద్ర కార్యాలయం ముందు అతికించడం జరిగింది. ఇప్పుడు దీనిపైన కూడా ముఖ్యంగా కాంగ్రెస్ శ్రేణులు స్పందించే అవకాశం కనిపిస్తోంది.
గోపి గోపి అంటే ఈ తాజాగా వెలిసిన ఈ పోస్టర్లకు సంబంధించి ఏఐసీసీ కార్యాలయం ఏ రకంగా రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి? దీనికి సంబంధించి ఇక్కడ రాష్ట్ర నాయకత్వం కావచ్చు, అక్కడ ఢిల్లీలో ఉన్న ఏఐసీసీ కార్యాలయం కావచ్చు, ఏ రకంగా సమన్వయం చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి, ఏ రకంగా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది?
ఎస్, ఖచ్చితంగా తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు దీని పట్ల స్పందించే అవకాశం ఉంది. గతంలో కేటీఆర్ రాహుల్ గాంధీకి ఒక లేఖ కూడా రాయడం జరిగింది. ఇచ్చిన హామీల్ని, గ్యారంటీల్ని అమలు చేయడం లేదు, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఇదే అంశాన్ని మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కూడా కేటీఆర్ ప్రస్తావించడం జరిగింది. ఎక్కడా కూడా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఇచ్చిన గ్యారంటీలు కానీ హామీలు కానీ అమలు కావడం లేదు అన్న అంశాన్ని కాంగ్రెస్ పార్టీ ఓటేయద్దు, అలాగే జాతీయ పార్టీలు వేటికి కూడా ఓటేయొద్దన్న పిలుపుని గతంలో కేటీఆర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. కాంగ్రెస్ వైఫల్యాలను ముఖ్యంగా దేశ రాజధానిలో ఉన్న ప్రజల దృష్టికి తీసుకెళ్లేందుకు, అలాగే జాతీయ నాయకత్వం, కాంగ్రెస్ జాతీయ నాయకత్వానికి కూడా తెలంగాణ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది దీనిపైన వాకప్ చేసే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే రాహుల్ గాంధీ పర్సనల్ గా వరంగల్ డిక్లరేషన్ లో భాగంగా ఇచ్చిన హామీని కాదని తెలంగాణ ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకోవడం అనేది ముఖ్యంగా దీనిపైన కాంగ్రెస్ అధిష్టానం కూడా రాష్ట్ర నాయకత్వాన్ని ఆరా తీసే అవకాశం ఉంది.
Okay
ఎందుకు ఆరు వేలు చేయడం జరిగింది, ఎందుకు ఏడు వేల ఐదు వందలు అమలు చేయలేకపోతున్నాం? అయితే దీనికి గల కారణం గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇచ్చిన గ్యారంటీ స్కీమ్స్ అన్ని ఆలస్యం అవుతున్నాయన్నది ఇటు కాంగ్రెస్ వాదన. సో చూడాలి కాంగ్రెస్ అధినాయకత్వం ఈ ముఖ్యంగా పన్నెండు వేల రైతు భరోసాకు సంబంధించి, అలాగే ఇందిరమ్మ రైతు భరోసా కింద మరో పన్నెండు వేలు ఇటు వ్యవసాయ కూలీలకు కూడా ఇచ్చేందుకు కావాల్సిన మార్గదర్శకాలని రాష్ట్ర ప్రభుత్వం రూపొందించబోతుంది కాబట్టి సో చూడాలి జాతీయ నాయకత్వం ఖర్గే, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఈ యూటర్న్ రైతు భరోసాకు సంబంధించిన అంశంపై ఏ విధంగా స్పందిస్తారని మనం వేచి చూడాలి.
okay
Balaram.
right, thank you Gopi.